అదే భవాని చూపెట్టింది చూడు, అదే పువ్వు కదా, ఏమో పువ్వు అంటారు ఇక, నాగ నాగజముడా అంటారా?
ఆ, ఆ, ఆ. నాగమల్లె పూలు, నాగజముడు ఏదో. చూడండి ఫ్రెండ్స్,
ఒక్క నిమిషం ఆగు. చూడండి ఫ్రెండ్స్, భవాని చూపెట్టింది కదా ఒకసారి వీడియోలో, అదే అనుకుంటున్నా నేను.
నాగజముడు.
నాగజముడ చెట్టు ఏమో అన్నది భవాని అయితే. ఇక చూడండి ఎలా ఉందో. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం ఇది.
ఉమ్, ఉమ్.
బాగుంది కదా ఇట్లా నాగ నాగంబాం కదా పడిపోయినట్టున్నది చెట్టు. ఏడుంటుందో ఇది.
మునుగుతలేవు, మునుగు. ఆగా, చూడు వాళ్ళు చూడగా జారుతుంది నిమ్మలంగా జారుతుంది. ఆన్నే కూకొని నీళ్ళు చల్లుకోకొని నీ ఇష్టం. చేస్తావా? చెయ్యి మరి.
સુબરે મો તો કોણ ગયા કોણ ને વેસનો
అందులో
લે માસી નું થારું ફોટો લો વટે ઉભા રહ્યો.
તો હાડી દે બાર આપડે તો મેલે પીટન
હા માસી લો થારું લો.
મોટા તો પડી તો પેરી
મસ્ત આવી બે લો વાહ.
ఏమంటావు? చెయ్యి,
ઈ સુભી રે.
నిమ్మలంగా దిగు. ఉమ్.
રાજુભાઈ એક તીનો ફોટો લેજો.
એ દીકરા ઉભા રે તે
ચીનો અટે બાલ
ఆ, కిందనా ఉంటుంది చాలు.
భయం అవుతుంది కదా, ఏమన్నా మంచిగా
ఏముంటుంది? చెంబా మునుగు.
બે તીન લિયન
પાણી રેડવા પડી
నేను రానా?
એના જતા બેટા
రానా? నేను నేను అత్త పాటు.
સો બેઠું આગુ આજ
હા ઢીલો
ఉమ్.
રમણ વિનો રે શેમ્પુ કોણ દેખના
હા મસ્ત ઢીલો.
ઓ આજે તે નહીં શેમ્પુ કો
చూస్తే ఇక
ఏ పాప, ఆ,
એ કે ભાઈ આ તો પડી મેં
હમ હા તો સ્વિમિંગ પુલ હે, સ્વિમિંગ પુલ સાડી હે. હા
ఇంకొక మెట్టు దిగు,
मैं के मम्मी के
ఇంకొక మెట్టు దిగు, ఇంకొక మెట్టు దిగు.
అమ్మో, చూస్తేనే భయం అవుతుంది నాకు.
भावना
ఈ- నేను లేనా?
અંડા
આ તો નેત્ર રહી
అగో లోతు లేదంటే
ఏమో
ખાલી
ఆ గచ్చేనంటే.
હા લે લે કુકર કે બેઠ
ఫోటో తీయమని
ఫోటోది అంతా గచ్చేనంట.
వీడియో తీస్తుంది.
ఆ,
ఉండదు.
ఉమ్.
ఎంత భయం కాదంట.
ఏం భయం కాదు. ఓం నమ శివాయాను.
ఓ నమ శివాయ.
ఆ, అంతే. ఆ, ఉమ్.
చక్రీ చక్రీ
<laughs>
అందుకా ఇక
ఆ, ఉంటది కదా.
મજા આવી કોઈ બધી બ્રાહ્મણ મેને ઝીલ્યું કૃષ્ણ નદી
ఈశ్వరుడే కన్ను.
પાણી પીધું નહીં તો પાવટિયાથી સુકો પી કર્યા. મોટો મોટો ને બડી અમરાવતી રો દર્શન નહીં મહાદેવજી નો. મહાદેવજી આસે જ પૂછતું કે રમણી
లోపల దాకా పోకు, ఎందుకు సాల్తీ.
મોટો ધામ એટલે તો ખૂબ આવે મને દર્શન કરવા. આ લેંગ હશે થોડકી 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 બધે આવ લાગે પાણી ને સોરી પીધી સોરી પી કોને પી જાઓ. મછલી અણમાઈ है, મછલી है અણમાઈ મછલી है, મછલી થી ખાઈ મેં આવી છે અને પેરા મને સડી પેરે
ఉమ్, అమరావతి.
સરી ભાઈ ખૂબ આદરી રહેજો દીકરા.
ఉమ్.
గుడి పై వెనక దిద్ది గుడి తీస్తాను అయితే తీస్తాను.
దా. స్నానం అయితే చేసినాం ఫ్రెండ్స్. గుడి అయితే క్లోజ్ ఉన్నది, నాలుగు గంటలకు తెరుస్తారంట.
బా ఎండ కొడతలేదు, కాళ్ళు కాలుతాను.
లోపలికైతే వెళ్ళి చూద్దాం. కాళ్ళు కాలుతానే ఉబ్బర పోస్తుంది.
అమ్మా దేవుడా,
ఆ టెంపుల్ అయితే క్లోజ్ ఉంది.
నాకు ఇంకా బాగుంటుంది.
జనాలు అయితే ఎక్కువ లేరు.
ఇంకా దర్శనం కొన్ని సమయంలో గుడి
అన్నీ మూసేసి ఉన్నాయి ఫ్రెండ్స్. సోమేశ్వర ఆలయం
ఇంత వచ్చినందుకు ఫలితం లేకుండా అయిపోయింది. ఇప్పుడు అడవాళ్ళు చూసినావు నువ్వు?
టెంపుల్స్ అయితే మొత్తం మూసింది ఫ్రెండ్స్. నాలుగు గంటలకు తీస్తారంట. చూడండి, టెంపుల్ బయట నుండి అయితే తీస్తున్నాం. ఏం చేద్దాం అనే ఆలోచన.
టెంపుల్కి అయితే చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్. కానీ టెంపుల్ నాలుగు గంటలకు తీస్తారట, ఇప్పుడు తీయరట. ఇంత దూరం వచ్చాము, వచ్చినందుకైతే వేస్ట్ అయిపోయింది. నాలుగు గంటలకు తీస్తారంటే సాయంత్రం మనం సాయంత్రం కల్లా ఇంటికాడ ఉండాలి, హైదరాబాద్లో ఉండాలి. అందుకనే అయ్యగారు వచ్చి తీసేదాకానైతే మనకు టైం లేదు. చూడండి టెంపుల్ అయితే చాలా బాగుంది, ఎంత బాగుందో. దేవుడు ప్రసాదం అయితే కొనుక్కొత్తాండు.
ఒకటి పదిహేను రూపాయలంట.
ఏంటిది పులిహోర? పదిహేను రూపాయలా?
లడ్డైనా అంతేనట.
ఆహా, అయితే అయితే దేవుడి ప్రసాదం అయితే
దొరికింది.
చూడండి ఫ్రెండ్స్, దేవుడి ప్రసాదం అయితే దొరికింది మనకు. పులిహోర అంట పదిహేను రూపాయలకు ఒక ప్యాకెట్ అట. మొత్తానికైతే ప్రసాదం అయితే తీసుకొచ్చిండు. కాసేపు కూర్చొని ప్రసాదం తినేసి బయలుదేరదాం. తీసి ఉంటే బాగుండు అంటాను.
అందరైతే రెస్ట్ తీసుకుంటారు, రెస్ట్ తీసుకుంటారు అందరూ. ఇటే అన్ని టెంపుల్లకు లాకేసే ఉంది.
ఇదేం పువ్వు? ఏం పువ్వు
అయ్యా వీడియో తీయకూడదంట ఇక్కడ, వీడియో తీయకూడదంట అంటలేడా పెద్ద మనిషి? ఇది గోశాల. ఇదే చెట్టు ఇందాక పువ్వు చూపించినాం కదా, ఇదిగో చెట్టు ఇదే అండి. దాని కాయ చూడండి, అగో అక్కడ పైన కాయ ఉంది.
పెద్ద ఉన్నది కాయ, ఇగో ఇట్లా ఉంటాయి.
ఇక దాని పువ్వు కింద పడిపోయింది ఒకటి చూడండి.
ఇగో
చాలా పెద్దగా ఉన్న చెట్టు.
మస్తు పెద్దగా ఉన్నది
దాని కాయ చూపెడతా ఒకటి.
కాయ. ఉన్నది పువ్వు
అవి కాయ చూడండి ఫ్రెండ్స్.
భలే ఉన్నది అయిపోయింది కాయ, బాగున్నది.
ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత పైకి ఉందో, చాలా పెద్దగా ఉంది. కృష్ణనది చూడండి ఫ్రెండ్స్. చెప్పులు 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 తొడుక్కో. మేమైతే రిటర్న్ అవుతున్నాం, మాకైతే టైం లేదు.
చెత్తబండి ఉంది, చెత్తబండి
చిత్తం గుడి తీస్తానా.
కష్టపడి ఇంత దూరం.
కష్టపడి వచ్చినందుకు ఫలితం లేకుండా పోయింది. బాయ్ అందరికీ.